ఎవరు మీరు అంటే ఏ గుడికి వెళతారు? మీ సహవాసం ఏది? మీరు బ్యాప్టిస్టా? మీరు పెంతుకోస్తా? మీరు లూథరనా? మీరు ఆర్సీఎమ్మా? ఏమండి, ఎంతో మంది ఫెలోషిప్పుల పేరట ఈరోజు క్రైస్తవులు ప్రశ్నిస్తున్నారు, మీరెవరు? ఎవరని చెప్పాలండి? నేను క్రైస్తవుడను, క్రైస్తవురాలని అని చెప్పడానికి బదులు ఈరోజు నేను ఒక బ్యాప్టిస్ట్ అండి, నేను ఒక పెంటికోస్ట్ అండి, నేను ఆ లూథరనండి. ఎక్కడుందరా నీ క్రీస్తు నామం? సర్వలోకాలలో సర్వ మనుష్యులకి పైనున్న నామం ఆ క్రీస్తు నామమే కదా. నీ దగ్గర లేదంటయ్యా ఆ పేరు, నీ ఉచ్చరించడం లేదంటయ్యా ఆ పేరు. ఏ నామాన్నైతే రక్షణ కలుగుతుందో, ఏ నామాన్నైతే జీవం కలుగుతుందో ఆ నామాన్ని నువ్వు తీసేసావే, ఆ నామాన్ని నువ్వు ఉచ్చరించలేకపోతున్నావే, చెప్పుకోలేకపోతున్నావే. ఎంత దౌర్భాగ్యం.